అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామంలో
శ్రీ నలమారమ్మ తల్లి పండుగ సందర్భంగా
మెడికల్ క్యాంప్ పెడుతున్నాం. మా ట్రస్ట్ ఆఫీస్ వెల్డింగ్ షాప్ దగ్గర. ఏమైనా అవసరం ఉంటే గుండె పరీక్షలు, ఈసీజీ ఉచితంగా తీస్తాం. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హాస్పిటల్కి ఉచితంగా తీసుకెళ్తాం. కాబట్టి ఈసీజీ, కళ్ళు పరీక్షలు, అలాగే టెస్టులు కూడా ఉచితంగా చేస్తాం, మందులు కూడా ఉచితంగా ఇస్తాం. కాబట్టి ఈ అవసరాన్ని ఎవరైనా ఉపయోగించుకున్నారంటే ఆ రోజు మంగళవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా ఈసీజీ పరీక్షలు, గుండెకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఎక్కువ శాతం గుండెపోటుతో మరణించడం జరుగుతుంది. మన ఊర్లో కూడా, బురేలు ఇక్కడ అమర్పూర్లో కూడా గుండెపోటుతో మరణించడం చాలా మంది జరిగాయి. సడన్ గా గుండె చెమటలు ఎక్కేసి గుండె అయిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దానికోసం ముందుగా ఈసీజీ ఇక్కడ తీస్తాం ఉచితంగా. దానికి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడతాం కాబట్టి అక్కడ మిషన్ తెచ్చి ఇక్కడ ఉచితంగా తీస్తాం. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తీసుకెళ్తాం వైజాగ్, లేకపోతే ఏం అవసరం లేదు. ముందుగా తెలుసుకోవడం కోసం ఈసీజీ గుండెలో మంట, చెమటలు పట్టడం, ఏమైనా లక్షణాలు, చేయలాగడం, ఇలాంటి ఏం ప్రాబ్లమ్స్ ఉంటే ముందుగా తెలుసుకోవడం కోసం ఇక్కడ ఈసీజీ మిషన్ పెట్టి మన పొట్టిదొరపాలెం గ్రామంలో మంగళవారం నాడు నల్లమారతల్లి పండుగ సందర్భంగా అక్కడ మెడికల్ క్యాంప్ పెడుతున్నాను. కాబట్టి మీ అవసరాల కోసం ఎవరైనా ఉపయోగించుకున్నారో ఉపయోగించుకోండి. అందుకోసం ఇక్కడ మీటింగ్ పెట్టడం కారణం అది. ఓకే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.